Telugu cinema కథలెన్నోసార్లు అడవి బాట పట్టాయి. అడవి నేపథ్యంలో వచ్చిన సినిమాలు దాదాపు సక్సెస్ అయ్యాయి. తెలుగు కథలకు అడవి అదనపు బలం. మారుతున్న కాలం, ప్రేక్షకుల అభిరుచులకు తగినట్టుగా ట్రెండ్ మారుతుంది. మళ్లీ ఇప్పుడు తెరపై అడవి సందడి మొదలైంది. మన హీరోలు, మేకర్స్ అడవి బాట పట్టారు. ఈ సందర్భంగా నాటి నుంచి నేటి వరకు అడవి నేపథ్యంలో వచ్చిన సినిమాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అడవి నేపథ్యంలో వచ్చిన సినిమాల గురించి చెప్పాలంటే ముందుగా చెప్పుకోవాల్సింది అడవి రాముడు. ఎన్టీఆర్ హీరోగా దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు అడవి రాముడు చిత్రాన్ని తెరకెక్కించారు. అడవి నేపథ్యంతో తెరకెక్కిన ఈ సినిమా అప్పటి జనాలకు విపరీతంగా నచ్చేసింది. ఈ సినిమా రిలీజ్ అయింది అంతే, ఏ థియేటర్ దగ్గర చూసినా కిటకిటలాడే జనం. ఆగకుండా వేస్తున్న షోలు వేస్తూనే ఉన్నారు. చూస్తున్న జనం చూస్తూనే ఉన్నారు. టికెట్లు దొరక్క అంతకు అంతమంది జనం వెనక్కి వెళ్తూనే ఉన్నారు. టికెట్ల కోసం మళ్లీ మళ్లీ వస్తూనే ఉన్నారు. ఏకంగా ఏడాది ఆడింది ఆ సినిమా. బాక్సాఫీస్ దగ్గర ఒక కొత్త చరిత్ర. హీరోగా ఎన్టీఆర్ మాస్ ఇమేజ్ కు మరో సరికొత్త ఇన్నింగ్స్ కు శ్రీకారం చుట్టింది. 6 పాటలు, 5 ఫైట్లు, మాస్ మెచ్చే వినోదం, స్టార్ హోదాను పెంచే చిత్రీకరణ, ఇలా కమర్షియల్ ఫార్ములాలన్నింటికీ ఇవాల్టికి ఆ సినిమానే ఓ పెద్ద బాలశిక్ష. తెలుగు సినిమా బాక్సాఫీస్ గరిష్ట వసూళ్లను తొలిసారిగా నాలుగింతలు చేసి 4 కోట్ల మార్క్ తాకింది ఆ సినిమా. తెలుగు సినిమా గ్రామర్ నే మార్చేసింది. అందుకే ఒక్క మాటలో చెప్పాలంటే అది అడవి రాముడు కాదు, అక్షరాల తెలుగు సినిమాకు బాక్సాఫీస్ రాముడు. అడవి నేపథ్యంలో ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. మా భూమి, అరణ్యకాండ, నేటి సిద్ధార్థ, అడవిలో అన్న, అడవి సింహాలు, క్షణక్షణం, ఒసే రాములమ్మ, సింధూరం, గమ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. ఇక పీపుల్ స్టార్ are Narayanamurthy సినిమాలంటే దాదాపు అడవి నేపథ్యంలోనే ఉంటాయి. ఆర్ నారాయణమూర్తి, ధవళ సత్యం అడవి నేపథ్యంలో ఎక్కువ సినిమాలు తీసి అద్భుతాలు చేశారు. అలాగే నక్సలిజం బ్యాక్ డ్రాప్ లో వచ్చిన చాలా సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ రికార్డులను తిరగరాశాయి. అయితే కొన్నేళ్లుగా అడవి నక్సలిజం బ్యాక్ డ్రాప్ లో సినిమాలు తగ్గాయి. ఇటీవల కాలంలో మళ్లీ హీరోలు అడవి బాట పట్టారు. అడవి నేపథ్యంలో వస్తున్న సినిమాలు సక్సెస్ అవుతుండటంతో రైటర్స్ అండ్ డైరెక్టర్స్ అడవిని కథా వస్తువుగా తీసుకుని కథలు రాస్తున్నారు. ఈ మధ్య కాలంలో అడవి నేపథ్యంలో వచ్చిన cinema Triple R. Young tiger NTR, mega power star Ram Charan ల క్రేజీ కాంబోలో ఈ సినిమా రూపొందింది. దర్శక ధీరుడు రాజమౌళి ఈ సినిమాను తెరకెక్కించారు. 400 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ సినిమా రూపొందింది. బాక్స్ ఆఫీస్ దగ్గర 1100 కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ట్రిపుల్ ఆర్ మూవీలో ఎన్టీఆర్ కొమరం భీమ్ గా నటిస్తే రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజుగా నటించారు. కొమరం భీం, అల్లూరి సీతారామరాజు ఇద్దరి జీవితాలు అడవితో పెనవేసుకున్నవి. వారిద్దరూ మన్యం గిరిజన గూడాల్లో చైతన్యం నింపిన వాళ్లే. అందుకే ఈ సినిమాలో ఎక్కువ భాగం షూటింగ్ అడవిలోనే జరిగింది. అడవిలో ఎన్టీఆర్ పులి ఫైట్, చరణ్ విలన్స్ తో చేసిన పోరాటాలు చూస్తున్నంతసేపు వావ్ అనిపించేలా దర్శకధీరుడు చిత్రీకరించడంతో ట్రిపుల్ ఆర్ పాన్ ఇండియా రేంజ్ లో సంచలనాన్ని సృష్టించింది. ఇక ఈ సినిమాలో నాటు నాటు పాట అంతర్జాతీయ స్థాయిలో సంచలనం రేపింది. ఈ పాటకు ఆస్కార్ అవార్డు రావటం అందరూ గర్వించదగ్గ విషయం. అయితే నాడు దర్శకేంద్రుడు అడవి నేపథ్యంలో అడవి రాముడు సినిమా తీసి సంచలనం సృష్టిస్తే నేడు దర్శకధీరుడు శిష్యుడు రాజమౌళి అడవి నేపథ్యంలో ట్రిపుల్ ఆర్ తీసి చరిత్ర సృష్టించడం విశేషం. మెగాస్టార్ చిరంజీవి అడవి దొంగ, కొండవీటి దొంగ, రాక్షసుడు, కొదమసింహం ఇలా అడవి నేపథ్యంలో సినిమాలు చేయడం, సక్సెస్ సాధించడం తెలిసిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన జల్సా, కొమరం పులి సినిమాలకు కూడా అడవిలో కొన్ని సీన్స్ చిత్రీకరించారు. జల్సా సినిమా అప్పట్లో ఒక సంచలనం. Mega power star Ram Charan నటించిన తొలి సినిమా చిరుత. ఈ సినిమాలో కూడా అడవిలో సీన్స్ ఉంటాయి. ఈ మూవీతో చరణ్ తొలి ప్రయత్నంలోనే బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించి సరికొత్త రికార్డ్స్ ని సెట్ చేశాడు. తండ్రి కొడుకులు చిరు, చరణ్ కలిసి ఫస్ట్ టైం ఆచార్య సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా అడవి నేపథ్యంలో రూపొందిన సినిమానే కావడం విశేషం. అలాగే మెగాస్టార్ మేనల్లుడు సాయి దుర్గతేజ్ నటించిన విరూపాక్ష మూవీ కోసం కూడా అడవిలో కొన్ని సీన్స్ ని చిత్రీకరించారు. ఈ సినిమా ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన సంచలన చిత్రం పుష్ప. ఈ మూవీకి director Sukumar. Mythri movie makers నిర్మించిన పుష్ప సినిమా కూడా అడవి నేపథ్యంలో సాగే సినిమానే. ఇందులో అల్లు అర్జున్ గంధపు చెక్కల స్మగ్లర్ గా నటించాడు. ఈ సినిమా సౌత్ లో కంటే ఎక్కువగా నార్త్ లో సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఈ సినిమాలో నటనకు గాను జాతీయ ఉత్తమ నటుడిగా అవార్డు అందుకొని చరిత్ర సృష్టించాడు ఐకాన్ స్టార్. ఓ సాధారణ కూలీ తనదైన శక్తియుక్తులతో ఎర్రచందనం సిండికేట్ ను శాసించే స్థాయికి ఎలా ఎదిగాడనే పాయింట్ ను కమర్షియల్ పందాలో ఉద్వేగభరితంగా ఆవిష్కరించాడు డైరెక్టర్ సుకుమార్. అడవిలో పుష్ప రాజ్ చేసే యాక్షన్ ఫైట్స్ వావ్ అనిపించేలా ఉన్నాయి. ఇక పుష్ప మూవీకి కొనసాగింపుగా పుష్ప 2 అయితే 1800 కోట్లకు పైగా కలెక్ట్ చేసి ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర చరిత్ర సృష్టించింది. ఇక అడవి నేపథ్యంలో వచ్చిన మరో సినిమా విరాట పర్వం. ఇందులో రానా దగ్గుబాటి, సాయి పల్లవి జంటగా నటించారు. వేణు ఉడుగుల ఈ మూవీకి డైరెక్టర్. 1990 నేపథ్యంలో రూపుదిద్దుకున్న సినిమా ఇది. ఇందులో రానా నక్సలైట్ గా నటించారు. కొన్ని యథార్థ సంఘటనలు ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఇందులో నక్సలైట్ గా రానా చేసే పోరాటాలను ఆసక్తిగా చూపించారు. అయితే ఇందులో అందమైన ప్రేమ కథను కూడా చూపించారు. ప్రేమించిన వాడిని వెతుక్కుంటూ సాయి పల్లవి అడవిలోకి వెళ్తుంది. ప్రియమణి కామ్రేడ్ భారతక్కగా నటించగా బాలీవుడ్ నటి నందితా దాస్ కీలక పాత్ర పోషించారు. రానా హీరోగానే అరణ్య అనే సినిమా చేశారు. ఇప్పుడు అడవి నేపథ్యంలోనే విరాట పర్వం చేశారు. ఇలా అడవి పరిమళాన్ని తెరకు అద్దుతుండటం ఇప్పటి ప్రేక్షకులకు కొత్తగా ఉంటుందంటున్నారు సినీ పండితులు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించే పాన్ వరల్డ్ మూవీ కూడా అడవి నేపథ్యంలో సాగే సినిమానే. ఈ సినిమా కోసం ఎప్పటి నుంచో ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఆ మధ్య పూజా కార్యక్రమాలు ప్రారంభించిన జక్కన్న సైలెంట్ గా షూటింగ్ చేస్తున్నారు. ఇది ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో జరిగే అడ్వెంచరస్ మూవీ. 1000 కోట్ల భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో టాలీవుడ్, బాలీవుడ్ యాక్టర్స్ మాత్రమే కాదు, హాలీవుడ్ యాక్టర్స్ కూడా నటిస్తుండటం విశేషం. అలాగే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ తో చేస్తున్న ఓ భారీ పాన్ ఇండియా మూవీ త్వరలో సెట్స్ పైకి రానుంది. ఈ సినిమా కూడా ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని టాక్ వినిపిస్తుంది. చిన్న సినిమాగా రిలీజ్ అయి పెద్ద విజయం సాధించిన కన్నడ సినిమా కాంతారా. ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు అంతగా ఎవరికీ తెలీదు. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇక ప్రచారం చేయాల్సిన అవసరం రాలేదు. కన్నడలోనే కాకుండా తెలుగులో కూడా కాంతారా సంచలన విజయం సాధించింది. కాంతారా అంటే సంస్కృతంలో అడవి అని అర్థం. ప్రేమ చూపిస్తే అంతకు మించిన ప్రేమను, విధ్వంసం సృష్టిస్తే అంతకంటే ఎక్కువ విధ్వంసాన్ని రిటర్న్ గిఫ్ట్ గా ఇవ్వడం అడవి తల్లి నైజం. ప్రేమ, భావోద్వేగాలు, గ్రామీణ వాతావరణాన్ని ఆహ్లాదకరంగా చూపించింది ఈ చిత్రం. ఫారెస్ట్ మిస్టరీ కథతో పాటు అగ్రికల్చర్ ల్యాండ్ ఎమోషన్స్ చుట్టూ ఈ సినిమా కథ సాగింది. యూనివర్సల్ కథతో వచ్చిన కాంతారా సినిమా ప్రేక్షకులను కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లింది. తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో రూపొందే సినిమాలు కూడా ఎక్కువగా అడవి నేపథ్యంలో రూపొందుతున్నాయి. ప్రేక్షకుల అభిరుచి మారింది. కొత్తదనం, సహజత్వాన్ని కోరుకుంటున్నారు. ప్రేక్షకుల టేస్ట్ కు తగ్గట్టుగా కొత్త తరహా కథలతో సినిమాలు తీయడానికి మేకర్స్ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అడవి నేపథ్యంలో తమిళ్లో కోలీవుడ్ స్టార్ సూర్య నటించిన కంగువా రిలీజ్ అయింది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ శివ తెరకెక్కించారు. ఇందులో ఓ అడవి జాతికి నాయకుడిగా నటించాడు సూర్య. అలాగే హీరో విక్రమ్ తంగలాన్ అనే సినిమా చేశారు. ఇందులో విక్రమ్ కూడా ఓ తెగ నాయకుడిగా నటించాడు. ఈ మూవీకి కబాలీ ఫేమ్ పా రంజిత్ దర్శకుడు. ఇందులో క్యారెక్టర్ కోసం విక్రమ్ చాలా హార్డ్ వర్క్ చేశారు. ఈ సినిమా కూడా అడవి నేపథ్యంలో సాగేదే. ఇక రీసెంట్ గా వచ్చిన మలయాళ సినిమా మంజుమల్ బాయ్స్ కూడా అడవిలో చిత్రీకరణను జరుపుకుంది. ఇలా తెలుగు హీరోలే కాకుండా తమిళం, కన్నడ, మలయాళ హీరోలు కూడా అడవి బాటే పట్టారు. మరి భవిష్యత్తులో ఇంకెంతమంది హీరోలు ఓ అరణ్యమా నీవే మాకు దిక్కంటూ శరణు కోరతారో చూడాలి.